Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను మీ సతీష్ మోహన్. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన టమాటా రైస్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. సో ముందుగా అయితే గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీంట్లో బగారా మసాలా అంటారు కానీ దినుసులు అవి వేసామండి. బగారాకు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. టమాటా రైస్ ఎవరికి ఫేవరెట్ ఐటమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసామండి. పిల్లలు కూడా టమాటా రైస్ చాలా చాలా ఇష్టంగా తింటారండి. సో దీంట్లో చికెన్ కావచ్చు, ఆలు మసాలా గ్రేవీ కావచ్చు, ఏదైనా సరే చాలా చాలా బాగుంటుందండి. తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకున్నాం. తర్వాత దీంట్లో కరివేపాకు కూడా కొంచెం లైట్గా యాడ్ చేసుకున్నామండి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం టమాటా ముక్కలు బాగా పండిన టమాటాలు వేసామండి. ఈ పండిన టమాటాలో మనం సాల్ట్ వేసి క్రష్ చేసి వేసాము. దీనివల్ల టమాటా రైస్ అనేది ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి. ఆ ముక్కలు కలిపేసిన తర్వాత టమాటా వేసిన తర్వాత దీంట్లో మనం పుదీనా కూడా వేసుకున్నాం. ఈ రెండు వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ ఇంతకుముందు టమాటా రైస్ అనేది మిక్సీ పట్టి కూడా చేస్తామండి టమాటాలని. సో ఆ ప్రాసెస్ కూడా ఇంతకుముందు వీడియోలో ఉంది. సో ఇది కూడా ఇంకో ప్రాసెస్ మనం చేసాము, అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అది కూడా చూడొచ్చు. సో తర్వాత దీంట్లో మనం ఇంతకుముందు ఆల్రెడీ మనం రైస్ అనేది కడిగి పక్కన పెట్టుకున్నామండి. ఆ రైస్ దీంట్లో వేసుకున్నాం. మేమైతే నాలుగు గ్లాసుల రైస్కి ఎనిమిది గ్లాసుల వాటర్ పోసుకున్నాం. మీరు ఆ యొక్క రైస్ని బట్టి చూసుకొని ఎసరని చూసుకొని వేసుకోండి. అంతే అండి, చక్కగా ఉడికిపోయింది అన్నం. తర్వాత దీంట్లో ఫైనల్గా నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసాము. నిమ్మకాయ రసం వేస్తే ఒకసారి కలిపేసాము. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి టొమాటో రైస్ రెడీ అయిపోయింది. మీరు కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.